Hello friends, welcome to our channel Bhavaniwonders. ఈరోజు మా కిచెన్లోకి నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. సో అవి మీకు చూద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో నేను మా కిచెన్లోకి కొత్త ఐటమ్స్ యూట్యూబ్ కోసమే తీసుకున్నాను. సో అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మనం టాపిక్లో ఇప్పుడు వెళ్ళిపోదాం. మా కిచెన్లోకి నేను కొన్ని కొత్త సామాన్లు, ఇంకా అలాగే మా మ్యారేజ్ డే ఉంది 5thకి. సో నేను శారీ తీసుకున్నాను, ఆ శారీ కూడా మీకు చూపిస్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియో చూసేయండి.
సో ఫ్రెండ్స్, నేను కిచెన్లోకి తీసుకున్నవి ఇవే. తను ఓపెన్ చేస్తాను, నేను చూపిస్తాను అంటే ఓకేలే అని తనే చేయమని చెప్పాను. సో తను ఓపెన్ చేసి చూపిస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మెజరింగ్ కప్స్ కూడా తీసుకున్నాను నేను. 1 కప్పు, హాఫ్ కప్పు, ఇంకా పావు కప్పు, ఇంకా టీ స్పూన్, టేబుల్ స్పూన్, అవి మెజరింగ్ కప్స్ 8 పీసెస్ వచ్చాయి. అవి కూడా చూపిస్తాను. ఇంకా లాస్ట్లో నా శారీ, నేను రేపు మా మ్యారేజ్ డే ఉంది, సో నేను శారీ తీసుకున్నాను. ఆ శారీ కూడా ఈ వీడియో లాస్ట్లో మీకు చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. నాకు ఇవి 950కి వచ్చాయి. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. చూస్తున్నారు కదా, back side, front side non stick pans చాలా బాగున్నాయి. తను 1 by 1 open చేసి చూపిస్తుంది. రేపు మా మ్యారేజ్ డేకి నేను ఒక టెంపుల్కి వెళ్తున్నాను. చాలా బాగుంటుంది ఆ టెంపుల్. మీకు కూడా షేర్ చేస్తాను, తప్పకుండా ఆ వీడియో చూడండి. చాలా స్పెషల్ టెంపుల్, చాలా బాగుంటుంది. సో చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో శారీ చూపిస్తాను. అవన్నీ నేను ఫిట్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు వీడియో చూసేయండి.
ఇప్పుడు ఇవి మెజరింగ్ కప్స్ తను ఓపెన్ చేసి చూపిస్తుంది. ఈ పెద్ద సైజు 4, ఇవి టేబుల్ స్పూన్ అవి 4, అది పావు స్పూన్. మెజరింగ్స్తో పాటు చూపిస్తాను చూడండి. టేబుల్ స్పూన్, టీ స్పూన్, ఇదేమో 1 కప్, ఇది హాఫ్ కప్, ఇదేమో పావు కప్ 1/4, ఇదేమో టేబుల్ స్పూన్, టీ స్పూన్, ఇదేమో హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్. సరే కదా, ఇది మనకు కొన్ని మెజరింగ్, కొన్ని కుకింగ్లో మనము ఖచ్చితంగా మెజర్మెంట్ కరెక్ట్ ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి అరిసెలు అలాంటివి. సో ఆ మెజరింగ్ కరెక్ట్గా ఉండడం కోసం ఇది తీసుకున్నాను. కొన్ని డిషెస్కి మాత్రం మనకు మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటేనే మనకు కుకింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకు నేను తీసుకున్నాను. నాకు 100 రూపీస్ పడింది, ఆన్లైన్లో తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగా నచ్చాయి నాకు. మీకు కూడా నచ్చితే ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మెజరింగ్ కప్స్. నెక్స్ట్ ఇప్పుడు శారీ చూపిస్తాను. Light parrot green and pink. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ. రేపు స్పెషల్ వీడియో ఉంటుందని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ వీడియో తప్పకుండా చూడండి. శారీ కట్టుకుంటున్నాను నేను. మొత్తం పీకాక్ డిజైన్ వచ్చింది, అది పింక్ మొత్తం మనకు కొంగు వచ్చేస్తుంది. ఇది పైన బార్డర్ సేమ్ గ్రీన్ బార్డరే, కింద మనకు బార్డర్ పెద్దగా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకైతే. Light parrot green and pink. ఈ శారీ వచ్చేసి 1100 పడింది ఫ్రెండ్స్. కట్టుకుంటే కూడా స్మూత్గా ఉంది, రఫ్గా లేదు, చాలా సాఫ్ట్గా బాగుంది క్లాత్ కూడా. బ్లౌజ్ పీస్ వచ్చేసి పింక్ కలరే వచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, శారీ నచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, క్లాత్ చాలా స్మూత్గా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా? రేపు స్పెషల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you friends.